అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియపురాణంలో పేర్కొనబడిన అరవై మూడు మంది నాయనార్లలో పంతొమ్మిదో వారైన thiru kurippu thonda nayanar గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికున్న అనేక మార్గాలలో thiru kurippu thonda nayanar యొక్క జీవిత చరిత్ర మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. thiru kurippu thonda nayanar Tamil Nadu రాష్ట్రంలోని కాంచీపురం పట్టణములో చాకలవారి కులములో జన్మించిన పరమ శైవ భక్తుడు. శివ సన్యాసులకు సేవ చేయడం తన కర్తవ్యంగా భావించేవాడు. వారు అడగకపోయినా వారి ముఖ కవలికలను చూసి వారి అవసరాలను గుర్తించి సేవ చేసేవాడు. అందుకే ఈ నాయనారిని తిరు కురుప్పు తొండర్ అని పిలుస్తారు. కురుప్పు తొండర్ అనే తమిళ పదానికి ముఖాలను చూసి అవసరాన్ని గుర్తించి స్వచ్ఛంద సేవ చేసే వ్యక్తి అని అర్థము. తిరు కురుప్పు తొండరు తన శైవ సాధువులకు చేసే సేవలో ప్రధానమైనది వారి మురికి బట్టలను ఉతికి వారికి అందించడము. భగవంతుడి భక్తుల యొక్క మురికి బట్టలను శుభ్రము చేయడం ద్వారా శివుడికి సేవ చేసినంతగా నాయనారు ఆనందపడేవారు. నాయనారు యొక్క నిష్కల్మషమైన సేవకు సంతోషించిన మహాశివుడు అతని శివభక్తిని లోకానికి తెలియచేయాలనుకున్నారు. మహాశివుడు ఒక వృద్ధ శైవ సాధువు రూపంలో కాంచీపురానికి వచ్చారు. నుదుటిన విభూతి పూసుకొని పవిత్ర రుద్రాక్షను ధరించి చిరిగి మాసిన వస్త్రాలతో ఉన్న వృద్ధుణ్ణి సత్రంలో చూసిన thiru kurippu thonda nayanar శైవ సాధువుకి నమస్కరించి, మీ మాసిన వస్త్రాలను నాకిస్తే శుభ్రం చేసి తెచ్చి ఇస్తానని ప్రాధేయపూర్వకంగా అభ్యర్థించాడు. వృద్ధ సాధువు నాయనారుతో, నాకు ఉన్నది ఈ ఒక్క పై కండువానే, అసలే చలికాలము, రాత్రి కప్పుకోవడానికి ఈ శాలువా లేకపోతే నేను చలికి తట్టుకోలేను, ఆ చలికి నా ప్రాణం పోయినా పోవచ్చు అన్నారు. దానికి నాయనారు వృద్ధుడితో, స్వామి, ఎండ బాగా కాస్తున్నది, మీ పై వస్త్రాన్ని ఇవ్వండి, సూర్యాస్తమయంలోగా ఉతికి ఆరబెట్టి మీకు తెచ్చి ఇస్తాను అని వాగ్దానం చేసి ఆ వస్త్రాన్ని తీసుకెళ్లారు. thiru kurippu thonda nayanar ఆ వస్త్రాన్ని నదికి తీసుకెళ్లి శ్రద్ధతో ఉతికి ఆ బట్టను దండానికి ఆరబెట్టారు. అప్పటి వరకు ఎండలో ఉన్న ఆ ప్రాంతము శివుని మాయ వలన వర్షం కురిసింది. పై వస్త్రం తడిసిపోయింది. సాయంత్రమైన వర్షం ఆగలేదు, పై వస్త్రం తడి ఆరలేదు. thiru kurippu thonda నాయనారికి ఏమి చేయాలో అర్థం కాలేదు. చేసిన వాగ్దానం తప్పుతుందని బాధపడ్డారు. తన వలన ఒక వృద్ధ శైవ సాధువు రాత్రంతా చలికి బాధపడతారని భయపడ్డారు.
ఇచ్చిన మాట తప్పడం కన్నా మరణమే శరణమని భావించాడు. ఒక క్షణం ఆలస్యం చేయకుండా తన బట్టలు ఉతికే రాయికి తన తలను కొట్టుకోవడం మొదలుపెట్టారు. తల పగిలి రక్తం కారడం ప్రారంభమైంది. అయినా నాయనార్ ఆపలేదు. చుట్టూ బట్టలు ఉతుకుతున్న వారు పరిగెత్తుకొచ్చారు. అంతలోనే అతని తల రాయిని తాకకుండా ఎవరో పట్టుకున్నట్లు అనిపించింది. తిరు కురుప్పు తొండరు నాయనారు ఆ రాయి వైపు చూడగా రాయి నుండి మహాశివుని చేతులు బయటికి వచ్చి అతనికి రాయి తగలకుండా ఆపుతున్నవి. నాయనారు ఆనందముతో పొంగిపోయారు. స్వామికి నమస్కరించారు. అక్కడ ఉన్న వారందరికీ ఆ చేతులు కనపడ్డాయి. అందరూ ఓం నమశివాయ అనే పంచాక్షర మంత్రాన్ని జపిస్తుండగా ఆ చేతులు అదృశ్యమయ్యాయి. వర్షం ఆగింది. పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై తిరు కురుప్పు తొండర్ నాయనార్ని ఆశీర్వదించి అతని మోక్షాన్ని ప్రసాదించి కైలాసానికి తీసుకెళ్లారు. శివభక్తులకు చేసే సేవ మహాశివుడికి సేవగా భావించి ఆ సేవకు అంతరాయం కలగడం మహాపచారంగా తలంచి ప్రాణత్యాగానికి సైతం వెనుకాడని గొప్ప శైవభక్తుడు thiru kurippu thonda nayanar యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడం దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.